కూటమి పాలనలో రాష్ట్రం పురోభివృద్ధి దిశగా పయనిస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. బుధవారం కోనసీమ తిరుమల వాడపల్లిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ముందుగా ఆయన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలుపరిచిన హామీలు, సంక్షేమం, అభివృద్ధి గురించి వివరించారు. ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించి గత ప్రభుత్వం హయాంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో గుర్తు చేశారు. విధ్వంసం పాలైన రాష్ట్రాన్ని గాడిన పెట్టి వికాసం దిశగా పయనింపజేస్తున్నామన్నారు. ప్రజల ఆశయాలకు, ఆశలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కరుటూరి నరసింహారావు, కుసంపూడి రామకృష్ణరాజు, కాయల జగన్నాథం, ఏపుగంటి వెంకటేష్, ఎరుబండి రాజు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఒక మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలో అడుగెట్టిన సందర్భంలో ఒక్కసారి ప్రజల వద్దకు వెళ్ళి ప్రజలకి ఈ సంవత్సర కాలంలో ఏం చేసాం, ఏం చేయలేకపోయాం, ఎందుకు చేయలేకపోయాం, చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఏ విధంగా అమలవుతూ ఉన్నాయి, ప్రజలు ఇంకా ఏం కోరుకుంటూ ఉన్నారు, భవిష్యత్తులో ఏ విధంగా ఈ ప్రభుత్వం వారు కోరుకున్న విధంగా పరిపాలన చేయాలనేది తెలుసుకోవడం కోసం ఈనాడు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ఒక నెల రోజుల పాటు ప్రతి గ్రామంలోనూ పర్యటించి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ఈ సంవత్సర కాలంలో ప్రజలకు అందించినటువంటి అభివృద్ధి, సంక్షేమం వివరించి, ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు కూడా వారితో చర్చించి, ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చిందో ఆ హామీల అమలుపై కూడా వారిని చైతన్యవంతపరిచి ఇంతవరకు చేసిన కార్యక్రమాలు తెలియజేయడమే కాకుండా మళ్ళీ ఆ కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో ఎప్పుడు అందించబోతున్న విషయాలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవనం సాగిస్తూ ఉన్నారు. శాంతియుత పరిపాలన నడుస్తూ ఉంది. ప్రజలు భయపడకుండా స్వేచ్ఛగా వారు జీవిస్తూ ఉన్నారు. గంజాయి, డ్రగ్స్ లాంటి ఆనాడు విచ్చలవిడి అమ్మకాలు, విచ్చలవిడి వ్యాపారాలు అన్నీ కూడా అరికట్టడం జరిగింది. చాలా వరకు ప్రజలు ఈనాడు యువతరం కానీ, మహిళలు కానీ, రైతులు కానీ అందరూ కూడా ముందడుగు వేస్తూ ఉన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు పడింది, ప్రజలందరూ కూడా ముందడుగు వేస్తూ ఉన్నారు. రైతులు కూడా ధాన్యం డబ్బులు 48 గంటల్లో అందించిన ప్రభుత్వం ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. 4,000 రూపాయల పెన్షన్ దేశంలోనే అత్యధికంగా పెన్షన్ అందిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
తల్లికి వందనం ద్వారా ఒక బిడ్డ కాదు, ఆ తల్లికి ఎంతమంది బిడ్డలుంటే చదువుకున్న వారందరికీ కూడా 13,000 రూపాయలు చొప్పున అందిస్తున్న ప్రభుత్వం ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలు తల్లికి వందనం కార్యక్రమం ద్వారా అందించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూడా ప్రభుత్వం. గత పరిపాలనలో కూడా చూసాం, 2,000 పెన్షన్ 3,000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది, పెంచుకుంటూ పోయారు. అందరి బిడ్డలకి ఇస్తాం, నీకు 15,000, నీకు 15,000 అని తీరా వచ్చేసరికి ఒక బిడ్డకే చాలు, మిగతా బిడ్డలు నువ్వు చదివించకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఒక 15 రూపాయలు అందించడం జరిగింది. మద్య నిషేధం చేస్తాం, మహిళలని ఆదుకుంటాం అన్న ప్రభుత్వం మద్య నిషేధం పేరు చెప్పి 20 సంవత్సరాలు వచ్చే ఆదాయాన్ని కూడా తెచ్చుకుని, అప్పులు తెచ్చుకుని పండగ చేసుకున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బేరీ చేసుకోవాలి. కష్టాల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, సర్వనాశనం అయిపోయిన ఆర్థిక వ్యవస్థను చక్కదిద్ది ఒక గాడిలో పెట్టి సంవత్సర కాలంగా తొలి అడుగు పడింది. రేపు రాబోయే రోజుల్లో ఏదైతే సూపర్ 6 హామీలు చెప్పడం జరిగిందో అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ కూడా గత ప్రభుత్వంలో 7,500 ఇచ్చారు, 6,000 కేంద్రం కలిపి 13,500. రేపు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం త్వరలోనే ఇవ్వబోతా ఉంది. 14,000 రాష్ట్ర ప్రభుత్వం, 6,000 కేంద్ర ప్రభుత్వం, 20,000 కేంద్రం ఎన్ని దఫాలకి ఇస్తే ఆ దఫాల కిందే రాష్ట్ర ప్రభుత్వం కూడా అందించబోతుందని తెలియజేస్తా ఉన్నాం. నిరుద్యోగ భృతి కానీ, ఆటో డ్రైవర్లకు కానీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ అతి త్వరలోనే ఈ కార్యక్రమాలను కూడా ఆగస్టులో నెల లోపులోనే ఇవన్నీ అందించబోతున్న విషయాన్ని తెలియజేస్తూ, మరి వాడపల్లి దేవస్థాన అభివృద్ధి కోసం, అనేక ఈ గ్రామ అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు జరుగుతూ ఉన్నాయి, గోతులు లేని రహదారులు వచ్చినాయి. అసలు గతంలో రోడ్ల మీద తిరగడానికి భయపడే పరిస్థితుల నుంచి ఈనాడు సౌకర్యవంతంగా సుఖంగా ఈనాడు ప్రయాణం చేసే పరిస్థితులు ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందని సగర్వంగా తెలియజేస్తూ, ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.